ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం. జిపిఓ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు ఈ నెల 5వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రుల చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నట్టు సిసిఎల్ లోకేష్ కుమార్ వెల్లడించారు. జిపిఓ అభ్యర్థులకు నియామక పత్రాలు హైదరాబాదులో అందజేయనున్న సందర్భంగా చేయవలసిన ఏర్పాట్లపై అన్ని జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సిసిఎల్ లోకేష్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించగా, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ బిఎస్ లత హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జగిత్యాల నుంచి జీపీఓ పరీక్ష రాసి 146 మంది ఉత్తీర్ణత సాధించారని కలెక్టర్ బి సత్యప్రసాద్ తెలిపారు. అభ్యర్థులను ఈ నెల 5వ తేదీన జిల్లా సమీకృత కార్యాలయ సముదాయం నుంచి తరలించాలని అధికారులకు సూచించారు. హైదరాబాద్ తరలి వెళ్లే అభ్యర్థులకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు.